నువ్వు ఎక్కడ BOSS BOSS స్టేజ్ మీద ఉన్నావు, భయపడకూడదు అస్సలు. యూట్యూబ్ యూట్యూబ్ ఊరి పేరు వీళ్ళు కూడా ఆఖరి యూట్యూబ్ ఛానల్ కూడా బెజవాడ పవన్ అంట. అందరూ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా. ఇక్కడ పేరు రాశారా? BOSS KA BOSS స్టేజ్ మీద ఏంటో చూద్దాం. ఖచ్చితంగా విన్నర్ అవ్వాలి, మీ బెజవాడ పేరు నిలబెట్టాలి తప్పకుండా. ఓకే, హాయ్ హాయ్ అండి, హాయ్ హాయ్ హరికృష్ణ, my నిజంగా బెస్ట్ ఫ్రెండ్ అబ్బా, మామూలుగా కాదు.
నీదే అట్రాక్షన్ ఉందన్న బాస్
ఏ రెడ్డి నన్ను అని చెప్పండి, అందరూ రెడ్డి గారు అంటాడు, కానీ మా ఊరు కూడా ఏ రెడ్డి అంటూ ఉంటాడు, వాటి రెడ్డి అంటాడు, అన్నయ్య అని అంటూ.
Done two movies.
Yes,
One is Rent movie, రెండు Salaar movie.
సలా వస్తుంటే అడిగాడు, రెడ్డి గారు ఏం చేయాలన్నాడు, నీ టాలెంట్ చూపించాలన్నాడు. మామూలుగా కాదు అస్సలు ఆ పర్ఫార్మెన్స్. నువ్వు ఈ విన్నర్ కూడా అన్నారంటే ఒక్కసారి ఆలోచించండి. నిజంగా డ్యాన్స్ ఏంటి, ఆ డైలాగ్ ఏంటి, నిజంగా చించేస్తాడు. ఆల్రెడీ ఆడిషన్లోకి వెళ్ళి హీరో Hero మంచి మంచి రొమాన్స్ సాంగ్లు కూడా చేయాలి నువ్వు, చేస్తాను చేయాలి ఖచ్చితంగా.
Thank you sir, thank you sir.
మరి
ఉంటారు లాస్ట్ వరకు ఉంటారు.
అయ్యింది పేరు ఎక్కడి నుంచి? ఒకసారి చేయాలి ఖచ్చితంగా. అలాగే బాస్ బాస్ కూడా విన్నర్ అవ్వాలి. ఒకసారి ఏంటంటే ఏమి మూవీ, ఏ మూవీ? వేట మొదలైంది. అప్పుడేం మొదలవుద్దా ఏమన్నాను? అది ఇది మొదలైంది, ఇది కూడా వేటే. చాలా మంది వేట మొదలైంది.
Reporter, okay. Police. Okay okay మాంత్రికురాలు. ఇది ఈ క్యాట్ సూట్ అవుతుందిలేండి. మాంత్రికురాలు అంటే ఈ క్యాట్ అయితే సూట్ అవుద్ది. ఆ, అలాగే మా శ్రీరామ్, నెల్లూరు శ్రీరామ్ దాంట్లో చేశారంట రిపోర్టర్గా. వేట మొదలైంది. హాయ్ శ్రీరామ్, చాలా మంది ఛాన్సులు ఇస్తున్నావు కూడాను. విష్ బెస్ట్ ఆఫ్ లక్. ఎంతోమంది ఎన్నో పోస్తారు, అవి ఏం పట్టించుకోకు, ఓకేనా? అలా నిన్నే యాక్షన్స్ అని నాకు ఈ నెల పద్దెనిమిది పంతొమ్మిది రాజమండ్రిలో కూడా షూట్ ఉంది నాకు. ఆ, మా రాముడు అందరూ వాడు అని చెప్పి అందులో నేను మా హీరోకి ఎక్స్పర్ట్ అటు విలన్ మా హీరో. అలాగే ప్రోగ్రామ్ మీద నిజంగా నేను చాలా వచ్చినాయండి. అబ్బబ్బా. సావిత్రికి కన్ను నీళ్ళు వచ్చినాయండి. ఇంకా మేడం గురించి చెప్ప ఈవిడిదే బాగా చేశారు, నిజంగా లేదు, బాగా చేశారు. అంటే కొంచెం ఫస్ట్ పాలు ఇవ్వండి. ఏ అవకాశం లాగేస్తున్నారు మీరు, మీరు లాగేస్తున్నారు అవకాశం అని. ఏ సినిమా?